말을 서는 거예요. 응. 다 మిత్రులందరికీ కూడా నమస్కారాలు రేపు ఉదయం పన్నెండు గంటలకు గౌరవ మెడికల్ అండ్ హెల్త్ మంత్రివర్గ పెద్ద దామోదర్ రాజాకృష్ణ గారు ఈ జిల్లాకు సంబంధించిన మెడికల్ పరంగా మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి పనుల తొందరగా పూర్తి చేసే విషయం కానీ నర్సింగ్ కాలేజ్ సంబంధించినటువంటి అనేక మెడికల్కి సంబంధించిన సమస్య ఇష్యూ మీద జిల్లా కలెక్టరేట్ అధికార పరంగా రివ్యూ పన్నెండు గంటలకు చేయడం జరుగుతుంది దాని తదుపరి మొదటిసారి జిల్లాకు సంబంధించినటువంటి దళిత వర్గాలకు సంబంధించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ అసోసియేషన్ కానీ అదేవిధంగా వివిధ హోదాలను దళిత సంఘాలందరూ కూడా రాష్ట్రంలో దేశంలో అన్నారంటాను ప్లీజ్ అన్నరడాను ముప్పై సంవత్సరాలకు వెళ్ళినటువంటి ఏదైతే మా దానిటువంటి కేటగరీషన్ ఎస్ఈ వర్గీకరణ గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోపట శాసనసభలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఇది శాసనం చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేసి అన్నదమ్ముల్లాగా ఫలాలు దళిత వర్గంలో అన్ని వర్గాలకు అందించే విధంగా ఎస్సీ వర్గీకరణ మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన అన్ని వర్గాలకు మేలు జరిగేటువంటి చట్టాన్ని ప్రవేశపెట్టిలో కీలకంగా సబ్ కమిటీ కో చైర్మన్గా తెలంగాణ శాసనసభలో ఆ చట్టానికి సంబంధించిన అంశం విషయంలో గౌరవ మంత్రిగా ఆ వర్గానికి సంబంధించిన మంత్రిగా ముప్పై వెళ్ళి మాదిగా మాదిగా ఉపకులాలు జరుగుతున్నటువంటి నష్టాన్ని వివరించుకుంటూ గౌరవ సుప్రీంకోర్టుకు సంబంధించి జడ్జిమెంట్ అమలు చేసే విషయంలో ముఖ్యమంత్రి గారి నేతృత్వంలోపల చట్టాన్ని చేసి ఆ చట్టం ద్వారా సుమారు పదిహేను శాతం మాదిగా మాదిగా ఉపకురాలకు అమలు చేసి ఆ చట్ట ఫలాలు అందే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన ముప్పై సంవత్సరాల పోరాటం ఆ పోరాటం ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత దళిత వర్గ దళిత దళిత వర్గంలో మాదిగా మాదిక ఉపగ్రహాలకు న్యాయం జరిగినటువంటి సందర్భంలో మొదటిసారి జిల్లాకు వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున ఈ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించిన దళిత దళిత వివిధ హోదాలో ఉన్నట్టు పెద్దలు కానీ ఆ వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా వారికి స్వాగతం పలికి విధంగా పాల్గొని అదేవిధంగా ఈరోజు పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి పై జరుగుతున్నటువంటి ఏదైతే మన వీర జవాన్లు పోరాటం చేస్తున్న వారు అండగా ఉండే విధంగా మన వీర జవాన్ మురళి నాయక్ చనిపోయిన విషయంలో కూడా వారి శ్రద్ధాంజలు ఘటిస్తూ దేశంలో ఉన్నటువంటి వీర జవాన్లకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కానీ మల్లికార్జున ఖర్గే గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ నైతికంగా కుటుంబాలకు దరి ఏదైతే బార్డర్ మీద నిలబడి భారతదేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా పోరాటం చేస్తున్నటువంటి వీర జవాన్ల కుటుంబాలకు అండగా ఉండే విధంగా జగితాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి రేపు ఒక ముఖ్యమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి మధ్యాహ్నం రెండు గంటలకు ఈ రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత అధికార పరంగా జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారి యొక్క నేతృత్వంలో గౌరవ మంత్రివర్యులు ఈ జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా అధికారులతోని మెడికల్ రివ్యూ అయిపోయిన తర్వాత మరి యొక్క సమావేశాన్ని ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది దయచేసి ఈ ప్రాంతానికి సంబంధించిన మిత్రులందరికీ ఎందుకు మరి మనవి చేసుకుంటున్న శాసనసభ్యుడిగా అంటే ఆ వర్గానికి వెళ్ళి వచ్చిన వాడిగా ప్రత్యేకంగా ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా ఒక మంచి కార్యక్రమం అమలు చేసినప్పుడు అన్నదమ్ముల కలిసి వచ్చిన సందర్భం ఒక నిర్ణయం శాంతిపరంగా అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చట్టాన్ని చేసిండు మన మరొక గొప్ప చట్టాన్ని బీసీ కులగన ఇంత గొప్ప చట్టంలోపూట మంత్రివర్గంలో కీలకమైనటువంటి వారు దామోదర రాజలసింహ మెడికల్ హెల్త్ మినిస్టర్ గారు ఆరా రోజు శాసన మన తెలంగాణ విషయంలో కూడా రోజు కీలకంగా వివరించినటువంటి వారు మన జిల్లాకు రావడం మన జిల్లాకు సంబంధించిన ప్రజలందరం కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికే విషయంలో పట మన వీర అండగా అండగా ఉండే విషయంలో కానీ మన వీరజమాన్ మురళీ నాయక్ కుటుంబానికి రకాడ సంతాపాన్ని అదేవిధంగా శ్రద్ధాంజలి గడించే విషయంలో అందరం కూడా మాట్లాడే ఒక సమావేశం రెండు గంటలకు ఉంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి ఈ జిల్లాకు సంబంధించిన మెడికల్ పరంగా ప్రత్యేకంగా వారి ద్వారా ఒక ట్రాము అంటే ప్రత్యేకమైనటువంటి మెడికల్ పరంగా ఇక్కడ మిగిలిపోయినటువంటి పనులు ఏమున్నా కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన పేద ప్రజానికి కానీ కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ ఈ వైద్య సౌకర్యాలు కూడా మేరుగ్గా ఉండే విధంగా వారి దృష్టికి తీసుకెళ్తాం ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు వారి దృష్టికి తీసుకెళ్తామనే విషయం మీ ద్వారా తెలియజేసుకుంటూ రేపు ఉదయం ఈ జిల్లాకు సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున మధ్యాహ్నం రెండు గంటలకు సమావేశానికి ఏ ఫంక్షన్ అది కేబిఎన్ ఫంక్షన్లకు రావాల్సిందిగా సవినీయంగా మనం చేస్తున్నాం ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు పెద్దలు జీవన్ రెడ్డి గారు మాజీ శాసనమండలి మాజీ మంత్రివర్యులు అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు ఎందుకంటే ప్రభుత్వ రివ్యూ ఉంటుంది కాబట్టి ఆ చట్టసభ రివ్యూ లోపల వారు పాల్గొనాలే అదేవిధంగా వీర జవాన్లకు సంబంధించినటువంటి సమావేశం గౌరవ మంత్రివర్యుల కేటగిరీషన్ లోపల నిర్ణయం జరిగిన విషయంలోపట గౌరవం పెద్దలు రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు శాసనమండలి స మాజీ మంత్రి మాజీ శాసనమండలి సభ్యులు పెద్దలు రెడ్డి గారు అదేవిధంగా జైత్యాల శాస్త్ర సభ్యులు సంజయ్ కుమార్ గారు వారు కూడా పాల్గొనాలని చెప్పేసి మేము మనం చేస్తాం కలవడం ఇబ్బంది ఆ పక్కన ఉన్న చిన్న పక్షాన్ని తీసుకున్నాం అంటే ఎవరు కలవ కట్టసిగా దర్శనానికి అక్కడ తీసుకున్నాం తప్ప మరి షార్వర్ పట్టుకోవచ్చు గోకేలు తీసుకోవచ్చు సెల్ఫీలు కానీ ఫోటోలు కానీ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడదు ఓన్లీ కట్టెస్గా సంఘాలను కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ వారు కర్రెస్గా మర్యాద కలవడం తప్ప ఎవరు షార్వర్ కానీ మూలదండలు కానీ గోకేలు కానీ తీసుకురావద్దని మనం చేస్తాం meu obrigado. please